సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
బావా, ఇవాళ కార్తీక్ గాడు వస్తే ఎలాగైనా పడేయాలరా.
పడ వస్తున్నాడు వస్తున్నాడు.
రేయ్ కార్తీక్, రా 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 రా.
బాయ్. నీకు లెటర్ వచ్చిందిరా.
లెటర్ మ్యాటర్ తర్వాత కానీ ముందు నువ్వు కూర్చో. ఏమిట్రా చెమట్లలా కారిపోతున్నాయి?
చెమట్లా?
రే సంసు, ఫ్యానే ఫ్యానే.
యబ్బా, ఫ్యాన్ పనిచేయట్లేదు కదరా, చేత్తో విసురు.
అంతేనంటావా?
సిగరెట్ తీసుకురా.
ఓకే, ఓవర్ యాక్టింగ్ చేయకండి.
అబ్బే ఏం లేదురా, నువ్వెలా శ్వేతతో జాలీగా ఫ్రెండ్లీగా ఉంటున్నావో మేము కూడా అలాగే ఉండాలనుకుంటున్నాం అంతే.
దర్జాగా ఫ్రెండ్షిప్ చేయి. నువ్వు శ్వేత దగ్గరికి వెళ్ళి హాయ్ హలో అను, మాట్లాడక తప్పదుగా.
అది కాదు మామ, మేము వెళ్ళి శ్వేతతో మాట్లాడడం వల్ల మీ ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ కాకూడదు కదా, అందుకని.
అందుకని
ఏం లేదు, మన శ్వేత ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఒక్కతికి చదువు బుర్రకక్క ఏం చేయాలో తోచక యూనివర్సిటీ చుట్టూ తిరుగుతున్నారు. మన రేంచుకుంటారు అనుకో. అయినా శ్వేతతో చెప్పి వాళ్ళని మాకు పరిచయం చేస్తే పరిచయం చేస్తే మీ ఫ్రెండ్షిప్ లాగే మా ఫ్రెండ్షిప్ కూడా డెవలప్ చేసుకుంటాం అంతే కదరా?
పరిచయం చేస్తే
అవును,
ఛాన్సే లేదు.
ఈ ఛాన్స్ మిస్ అయిపోతే లైఫ్ లో నాకు ఇంకా గర్ల్ ఫ్రెండ్ దొరకదు.
అవును, కుదరదురా. ఎలా వెళ్ళి అడగమంటావు? వద్దురా, నా మాట వినండిరా, తప్పుగా అనుకుంటారా? సరే, నేను మాట్లాడి చూస్తాను.
స్వీట్ అంటే రెండు వైపులా ఓకే అయితే
రెండు వైపులా ఓకే కావాలా? నీకు ఓకే కదా? అదే okay, bye
bye bye.
Hi Karthik.
Hi Shweta, ఒకటి అడుగుతాను, మీరేం తప్పుగా అనుకోరుగా?
చెప్పండి, ఎందుకు సంకోచం?
ఏం లేదు, ఒక చిన్న అప్లికేషన్.
ఏంటిది అప్లికేషన్? అదే మీరా?
నాకు కాదండి, నా ఫ్రెండ్స్కి.
ఇది మరీ అన్యాయం, ఫ్రెండ్స్ కోసం మీరు నాతో? Very bad. ఏమన్నారు వాళ్ళు?
ఏం లేదు, నువ్వు శ్వేత ఎలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉంటున్నారో అలాగే మేము కూడా ఉండొద్దా అని. అది మీ ఫ్రెండ్స్తో అండి. అదే మీ ఫ్రెండ్స్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయమని నన్ను రికమెండ్ చేయమన్నారు, అందుకే అడిగాను.
అయ్యో
అయ్యో, sorry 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 Shweta, please don't get angry Shweta. Me friends ఇలా అడిగానని అనకండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు. చెప్తే నన్ను మిస్టేక్ చేసుకునే అవకాశం ఉంది.
అది కాదు, వాళ్ళు ఇదే గొడవ, కార్తీక్ ఫ్రెండ్స్ పరిచయం చేయవే పరిచయం చేయవే అని. అది ఏం చేద్దాం?
అవును, ఇప్పుడు ఏం చేద్దాం?
సాయంత్రం గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేద్దామా?
ఓకే, మా వాళ్ళని రమ్మంటాను.
సాయంత్రం మీట్ అవుదాం.
ఓకే, అందరూ సాయంత్రం మీట్ అవుదాం. Okay, bye bye
bye.
రండ్రా, రండి, ధైర్యంగా రండ్రా. Girls, meet my friends. This is Venkat.
Hello.
Sams, Shiva. Hi. వాడు Veeru.
Hello.
Hi.
Hi madam.
మేడమ్మా?
First time ఈ ఫార్మాలిటీస్, పోను పోను అవే సర్దుకుంటాయి. మా గురించి కార్తీక్ చాలా చెప్పే ఉంటాడు.
చెప్పారు, చాలా చెప్పారు.
Thanks రా బావా.
Welcome.
ఏం చెప్పాడు?
మా ఫ్రెండ్స్ మీట్ అవడానికి మీరు అల్లాడిపోయారని చెప్పారు.
నువ్వు మమ్మల్ని ఇన్సల్ట్ చేసావురా.
వెయిట్ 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 వెయిట్, అదే విధంగా వీళ్ళు కూడా అల్లాడిపోయారు.
అయితే వీళ్ళు మాలాగే శిల్పాన్స్ అనమాట.
బాధపడద్దండి, నిజం చెప్పేశారు. Sorry girls, comment చేసేవారు.
ఏం పేరు ఇదే?
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ శ్వేత ఎవరు?
Yes, I'm Shweta.
మీతో కొంచెం మాట్లాడాలి.
Okay Shweta, okay bye.
Hi, I'm Nimmi from Tenali.
Hi, ఏంటి విషయం?
కార్తీక్ని మీట్ అవ్వాలి, అతని క్లోజ్ ఫ్రెండ్ని.
కార్తీక్ మీట్ అవ్వాలంటే అవ్వండి, నన్నెందుకు అడగడం?
ఏం లేదు, ఈ క్యాంపస్లో ఎవరిని అడిగినా శ్వేతని అడిగితే కరెక్ట్గా తెలుస్తుందని చెప్తున్నారు. దేవుణ్ణి చూడాలంటే పూజారి వరం ఇవ్వాలి కదా. ఇప్పుడు కార్తీక్ ఎక్కడుంటారో చెప్పగలరా?
యూనివర్సిటీ హాస్టల్లో ఉంటారు.
Thanks. నేను ఎందుకు అతన్ని మీట్ అవ్వాలనుకుంటున్నానో మీరు అడగరు కనుక నేనే చెప్పేస్తా. నేను మా కాలేజ్ చైర్పర్సన్ని. ఆయన మా కాలేజ్కి డొనేషన్ కూడా ఇచ్చారు. ఇదిగో చూడండి, ఫోటోలో అందంగా ఉన్నారు కదా. మా కల్చరల్స్కి ఆయన్ని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం కోసం వచ్చాను. If you don't mind మీరు కూడా రావచ్చు. Okay, bye.
Bye.
Shiva, ఇప్పుడు ఏం క్లాస్ రా?
ఎప్పుడైనా వెళ్తేగా తెలిసేది.
Hi Nimi, what is surprise, ఎప్పుడొచ్చా? Hey by the way, వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్. హాయ్.
హాయ్.
హే, నేను ఎప్పుడు ఒక అమ్మాయి గురించి చెప్తుంటానే, అదే రా నిమి అని.
ఎవర్రా? ఓ
ఈ అమ్మాయి రా. అవును, ఎప్పుడు పాప్కార్న్ లాగా చిటపటలాడేదానివి, ఇవాళ ఏమైంది?
నీ పేరేంటి?
ఏంటి ఎగతాళా?
అడిగిన దానికి సమాధానం చెప్పు. కమాన్ చెప్పు.
కార్తీక్, కార్తీక్ ఓకేయా?
అందరూ నిన్ను శ్వేత కార్తిక్ అని అంటున్నారు.
ఓ, ఎవడో అంటించేసినట్టున్నాడు.
ఇదిగో చూడు, ఆ రోజు నీ కాలేజీలో నీకు I love you చెప్పినప్పుడు నువ్వేమన్నా నా చదువు పూర్తవడానికి రెండేళ్ళు అవుతుందని గప్పాలు కొడుతూ లెక్చర్లు దంచేశా. ఆ శ్వేత అనే అమ్మాయి ఎవరు? దాంతో షికార్లు కొడుతున్నావట. జాగ్రత్తగా విను బడవా, నీకోసం నేను ఒకదాన్ని వెయిట్ చేస్తున్నప్పుడు ఎవరితోనైనా తిరిగావో పీక పిసికి చంపేస్తాను.
ఇంతేనా మ్యాటర్?
ఏ గాయ్స్, మీ ఫ్రెండ్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి.
చూసుకుంటాం గానీ మీరు అటువైపు తిరగకుండా చూసుకోండి.
రే నువ్వు ఊరుకోరా, నువ్వే టెన్షన్ అవ్వద్దు. అవును, ఇది చెప్పడానికి ఇంత దూరం వచ్చావా?
నాలుగో తారీఖు కాలేజ్ కల్చరల్ తిన్నగా వచ్చాయి, అది చెప్పడానికే వచ్చాను.
ఎక్స్క్యూజ్ మీ, నేను కూడా రావచ్చా?
Only gentlemen.
సారీరా, your అల్లకి, నీకు అవకాశం లేదు.
ఊరుకోరా. శ్వేత, మిమ్మల్ని ఎక్కడ వెతుకున్నావు? మన ప్లేస్ వదిలేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నారే. హాఫ్ అన్ అవర్గా వెతుకుతున్నాను. ఓ thanks.
Karthik, నేను మీ దగ్గర ఏమైనా దాచిపెట్టానా? ఫ్యామిలీ దగ్గర నుంచి నాకు వచ్చిన లవ్ లెటర్స్ వరకు అన్ని షేర్ చేసుకున్నాను, కానీ మీరు అలా చేయలేదు.
నేను మీ నుంచి ఏ విషయం దాచిపెట్టలేదండి.
అబద్ధం చెప్పకండి. నేను పేదవాడిని, డొనేషన్స్ తో చదువుకుంటున్నానని నాకు చెప్పారు, కానీ మీరే ఒక కాలేజ్కి డొనేట్ చేశారు. ఆ విషయం నా నుంచి దాచారు.
ఓ అదా విషయం,
నవ్వకండి, నేను చాలా కోపంగా ఉన్నాను.
అది మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుందండి. ఏంటి నిమి వచ్చి వెళ్ళిందా? నేను అప్పుడే అనుకున్నాను. ఇది చూడండి, మీరు చూసిన పేజీ ఇదేనండి. నాకు వాళ్ళు డొనేషన్ ఇచ్చినప్పుడు తీసిన ఫోటోని ఈ పేజీలో వేశారు చూడండి.
ఇది నిమ్మి చూపించడం లేదు.
అదే నిమి కాలేజ్కి వెళ్ళి నా చదువు కోసం హెల్ప్ అడిగాను. అడిగిన దానికంటే ఎక్కువ డొనేషన్ ఇచ్చారు. ఆ ఎక్కువైన దాన్ని వాళ్ళకి తిరిగి ఇచ్చేసాను. నా పాకెట్ నుంచి ఎలా ఇవ్వగలను? ఇది తెలుసుకోకుండా అనవసరంగా మీరు కోపగించుకున్నారు. తెచ్చింది నా కోసమేగా, ఇవ్వండి మేడం. అరే నవ్వండి ప్లీజ్ మేడం, నవ్వండి ప్లీజ్. సరే రండి, మన ప్లేస్కి వెళ్దాం రండి.
నిన్న రాత్రి నేను అడిగితే టీ తాగడానికి కూడా డబ్బులు లేవన్నాడు. ఇప్పుడు చూడు, పట్టపక్కల పీకల దాకా తాగించి పడిపోయాడు. నువ్వు పిండు, నువ్వు పోయి.
పవిత్ర హెల్ప్ చేయలేదు, వందన హెల్ప్ చేయలేదు, లాస్ట్ సరస్వతి హెల్ప్ చేసింది.
ఏంట్రా అది? యూనివర్సిటీలో ఎన్నో ఏళ్ళుగా క్యాంటీన్ రన్ చేస్తున్నాను, నాకు తెలియని సరస్వతి ఎవరా అది?
తెరవరా, నోరు తెరు.
ఫస్ట్ ఇయరా ఫైనల్ ఇయరా?
నేను చదువుల సరస్వతి గురించి చెప్తున్నాను
తెరవే.
చదువులు సరస్వత ఏంట్రా వాగుతున్నాడు?
రా.
రే అర్థమయ్యేలా చెప్పరా.
రేయ్ కార్తీక్, నీకు తెలియదురా, నేను అరేర్స్ కట్టాల్సిన డబ్బుల్ని ఏదో దొంగతనంగా పట్టుకెళ్ళి తాగేసి వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నాడు రా యాదవని.
వాడు తాగి పడిపోతే నువ్వు చూస్తూ కూర్చున్నావు. ఎయి రెండు ఏ ఎయిరా.
వాడు ఆల్రెడీ చేస్తున్నాడు, ఇంకే చూసుకుంటాడు.
నువ్వు పోయి.
ఏ ఏమైంది వీడికి?
అబ్బే ఏం లేదు శ్వేత, వీడికి కొంచెం బీపీ ఎక్కువైందంతే.
ఈడ అబద్ధం చెప్తున్నాడు, నాకు ఎంసీ ఎక్కువైంది.
కార్తీక్, నాతో జంక్షన్ దాకా వస్తారా?
వెళ్దాం శ్వేత.
ఇతనితో మీరేం ఉండక్కర్లేదా?
చే చే వీటితోనా? రే బావా ఆ తాళం చేయవు. రే వాడు జాగ్రత్త.
కార్తీక్ కార్తీక్ ఒక నిమిషం ఆగు.
Okay.
Hi Suresh, I'm fine, how are you?
Hi Shweta, how are you? That's good. I'm fine.
ఇలా వచ్చారండి?
పక్కనే ఉన్న బ్రౌజింగ్ సెంటర్కి వచ్చాను. నిన్ను చూసి చాలా రోజులైంది కదా, అందుకే నిన్ను చూసి వెళ్దాం ఇటు వచ్చాను.
So sweet. This is Suresh, my close family friend, school నుంచి. This is Karthik, my best friend.
Hello, hi,
నువ్వు సండే ఫ్రీగా ఇంటికి రారాదు?
అవును, తప్పకుండా.
విజయ్ కూడా అడిగింది. ఇదిగో మళ్ళీ సెమినార్ ఉందని ఎగ్గొట్టకూడదు.
ఓకే, నేను అర్జెంట్గా జంక్షన్కి వెళ్ళాలి. సండే మీట్ అవుదామా?
Okay
Okay, bye
bye.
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 తప్పకుండా సండే మీట్ అవుతున్నాం. ఓకే.
యా
అలా మాట్లాడుకు, మేము ప్రయత్నాలు చేయక కాదు, టర్మ్ ఫీజు కట్టాలని తెలుసుగా. నువ్వు అలా సైలెంట్ ఉంటే ఎలా? ఆఖరికి వీడు చెప్తేనే విషయం తెలిసింది.
ఏయ్
నువ్వు ఊరుకోరా. రే నువ్వు తిన్నగా వెళ్ళి హెచ్ఓడితో మాట్లాడు, ఆయన ఒప్పుకుంటాడు.
ఏయ్, హెచ్ఓడి ఒప్పుకుంటాడు, బ్యాంక్ వాడు ఒప్పుకోవద్దు.
ఒరే అరటికెట్ కాస్త మూసుకుంటావా బావా? రెండు గంటల దాకా బ్యాంక్ ఉంటుంది, పొద్దున పది గంటలకల్లా నేను డబ్బులు అరేంజ్ చేస్తాను. హెచ్ఓడితో చెప్తే మ్యాటర్ సాల్వ్ రా. సార్ సార్ మన హెచ్ఓడి గారు ఉన్నారా?
ఆయన క్లాస్కి వెళ్ళారు.
ఓ
అలా నీళ్ళు నవ్వుతారే, ఏంటి విషయం?
అది మరి
ఏమిటో చెప్పండి అయ్యా.
ఏం లేదండి, రేపు డబ్బులు కట్టడానికి మీరేగా బ్యాంక్ వెళ్తారు.
ఏం దారి కాస్తావా?
జోకులకి ఇది సమయం కాదండి, ఒక వన్ అవర్ లేట్గా వెళ్ళడానికి కుదురుతుందా?
ఎందుకయ్యా?
మీరు పదకొండు గంటలకి వెళ్ళి డబ్బు కట్టొచ్చుగా?
నేనెందుకు లేటుకు వెళ్ళాలి?
ఏం లేదు, నాకు డబ్బు అందేసరికి పది గంటలు అవుతుంది. వన్ అవర్ అడ్జస్ట్ చేస్తే నేను టర్మ్ ఫీజు కట్టేస్తానండి.
ఎందుకయ్యా అనవసరంగా గాబరా పడతావు? నీ ఫీజు డబ్బులు ఆల్రెడీ కట్టేశారు.
కట్టేశారా?
కట్టేశారా?
అవును, ఇది చూపించు.
Okay, see you, bye. Hi Karthik, ఎందుకలా డల్గా ఉన్నారు? ఏదైనా ప్రాబ్లమా? మరి
thanks Term fee కట్టినందుకు.
ఎందుకు thanks? Thanks తీసుకెళ్లి కుప్పతొట్లో పడేయండి.
శ్వేత,
టర్మ్ ఫీజు కట్టాలని తెలుసు, మీకు తెలిసిన అందరినీ అడిగారు, కానీ నన్ను మాత్రం అడగాలనిపించలేదు కదా?
అది కాదు శ్వేత,
మాట్లాడకండి. నన్ను ఒక ట్రూ ఫ్రెండ్ అనుకుంటే నన్ను అడిగేవారు కదా. ట్రైన్లో పరిచయమైన ఫ్రెండ్ లాగా టైం పాస్ ఫ్రెండ్ అనుకున్నారు కదా.
అది కాదు శ్వేత.
మరి మరి ఎందుకు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు? చూడండి, మీకు మీ సమ్స్, వెంకట్ శివ వీళ్ళే ఫ్రెండ్స్, నేను కాదు, నాకు తెలుసు.
Will you please shut up? Sorry, హార్ష్గా మాట్లాడినందుకు I'm sorry. దయించి నాకు మీకున్న ఫ్రెండ్షిప్ని తక్కువ చేసి మాట్లాడకండి. ఒట్టేసి చెప్తున్నాను, మీరంటున్న సంసు, వెంకట్ వీళ్ళందరికంటే మిమ్మల్ని నేను ఎక్కువగా అభిమానిస్తున్నాను. నన్ను అభిమానించే వాళ్ళని, నాకు ఇష్టమైన వాళ్ళని నేను ఎలాంటి హెల్ప్ అడగను, ఏదీ ఆశించను. ఎందుకంటే వాటన్నిటినీ మించి నిస్వార్థమైనదే ఫ్రెండ్షిప్. డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడం వల్లనే లేనిపోని సమస్యలన్నీ మొదలవుతాయి. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఫ్రెండ్షిప్కి దూరం కాకూడదు అనుకుంటున్నాను. అందుకనే మిమ్మల్ని డబ్బు అడగలేదు.
హలో, అంతేనా? ఇంకేమైనా మాట్లాడతారా? ఫ్రెండ్షిప్ అర్థమే షేరింగ్, మనసు విప్పి మాట్లాడుకోవాలి. మీకేమైనా సమస్య ఉంటే నాతో షేర్ చేసుకోకూడదా? ప్లీజ్, ఇక మీ యాటిట్యూడ్ మార్చుకొని ఏ సమస్య వచ్చినా నాతో షేర్ చేసుకోండి, నన్ను ఫ్రెండ్ అనుకుంటేనే. ఓకే?
సారీ శ్వేత, నేను ఆ యాంగిల్లో ఆలోచించలేదు. I'm very sorry.
Okay okay, no problem. ఏ సినిమాకి వెళ్దామా?
మావా, ఈ న్యూ ఇయర్ నుంచి నేను బీరు తాగడం మానేద్దాం అనుకుంటున్నాను.
ఏ బీర్ రేట్లు పెరిగిపోయాయా?
అది కాదు మావా, ఒక్కొక్క న్యూ ఇయర్ కి ఒక్కొక్క చెడ్డ అలవాటు మానేయాలి. కావాలంటే నువ్వు కూడా ట్రై చేయి.
నేను మానేందుకు? నాకేం చెడ్డ అలవాట్లు లేవురా.
ఉంటాయి, ఆలోచించు గురు.
ఒకే ఒక చెడ్డ అలవాటు ఉంది, దాన్ని మానేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి మావా అది?
నీ ఫ్రెండ్షిప్ రా. ఎక్స్క్యూజ్ మీ, నీ పేరు డయానా?
కాదు.
నీ హస్బెండ్ పేరు చార్లెసా?
కాదు.
ఓహో, నీ అత్త పేరు ఎలిజబెతా?
కాదయ్యా.
మరి ఎందుకే నీ కోటు? నీ బాబు చేతిలో కోటర్తో బజార్లో బందర్ లడ్లు అమ్ముకుంటూ తిరుగుతాడు. ఆ రేంజ్కి డ్రెస్ వేసుకో.
నిన్ను
నేను చూస్తూనే ఉన్నాను రా, మనలాంటి వాళ్ళని చూస్తేనే అసలు వీళ్ళు తెగరెచ్చిపోతారు.
మీ బ్రౌజింగ్ సెంటర్ ఇప్పుడు ఎలా ఉంది?
సిగరెట్?
No thanks. నాతో ఏదో మాట్లాడాలన్నారు, ఏంటి?
చెప్పేశారా? చెప్పారా లేదా అని అడిగాను.
ఏం చెప్పడం నాకు అర్థం కావట్లేదు.
చెప్పేశారా? మరీ తెలియకుండా మాట్లాడతారేంటి? చెప్పేశారా లేదా?
నాకేం అర్థం కావట్లేదు.
చూడండి బాస్, ఈ యూనివర్సిటీలో చదివే సగం మంది నా ఫ్రెండ్స్, అందరూ మా ఏరియా వాళ్లే. అందరితోనే చెప్పుంచాను. అందరూ ఇచ్చిన ఏకైక రిపోర్ట్ ఏమిటో తెలుసా?
ఏంటి?
శ్వేత మీరు లవ్ చేసుకుంటున్నారని.
ఏం సార్ మీరు?
మీరు చెప్పేశారా లేదా?
ఏం సార్ కొంచెం కూడా మేనస్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు?
ప్లీజ్ చెప్పండి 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 బాస్, చెప్పేశారా లేదా?
ఏయ్, నీకేం పిచ్చి పెట్టిందా? నేను శ్వేత ఫ్రెండ్స్ మాత్రమే. నోటికి వచ్చినట్టు వాగావో తర్వాత జరిగేదే వేరు.
సో మీరు చెప్పలేదా?
ఏ, నీకు స్కూల్ లూసా? ఆ మాట మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నావు. ఏదో నువ్వు శ్వేత ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినందువల్ల ఊరుకుంటున్నాను.
అంటే మీరు నిజంగా శ్వేతను లవ్ చేయలేదా? పొట్టి ఫ్రెండేనా?
ఏయ్, మళ్ళీ చెప్తున్నాను, నేను శ్వేత ఫ్రెండ్స్ మాత్రమే. అర్థమైందా?
సో మీ ఇద్దరి మధ్య ఒకటి ఫ్రెండ్షిప్పే కదా. Ten God ten God ten God thank you.
ఏ పోరా.
Okay okay okay, thank you thank you very much.
ఏ పోరా పో.
ఇందుకే ఇందుకే వచ్చాను. Thank you, bye.
ఏమిట్రా?
మనిషి అంటారా వాడు? ఎవరితో ఏం మాట్లాడాలో తెలియకర్లా, కొంచెం బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు.
ఎవరు?
దమ్మివరా.
ఏమైందిరా?
Excuse me, anything problem?
రేయ్ మూసుకుని పోరా.
Thank you.
నువ్వు చెప్పరా.
అదేరా ఆ సురేష్ ఉన్నాడు కదా, శ్వేత పరిచయం చేసిందే, వాడు నా దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు,
అవును, ఏమని?
మీరు శ్వేతతో మీ లవ్ గురించి చెప్పేశారా అని. ఎలా అడగాలనిపించింది వాడికి?
వాడు అడిగిన దాంట్లో తప్పేముంది?
ఏ నువ్వు కూడా పిచ్చివాడిలా మాట్లాడకు. అసలు మీ అందరికీ అలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి
ఏ సురేష్ మాత్రమే కాదు, ఈ హోల్ యూనివర్సిటీ క్యాంపస్ అలాగే మాట్లాడుకుంటున్నారు, అలాగే చూస్తున్నారు. నేను అలాగే అనుకుంటున్నాను.
అనుకుంటే అనుకో, దానికి నేనేం చేయను? నా రూట్లో నేను క్లియర్గా ఉన్నాను.
ఓకేరా బాయ్, ముందు ప్రశాంతంగా ఉండు. నిన్ను సూటిగా ఒకటి అడుగుతాను, నువ్వు ఇలా అనవసరంగా ఆవేశపడడం మానేసి కొంచెం ఓపికగా వింటావా? నేను మీరు లవ్ చేసుకుంటున్నారా లేదని అడిగి కోపం తెప్పించను రా. కానీ ఒకరోజు నువ్వు శ్వేత రైల్వే ట్రాక్ అంటే నడుచుకుంటూ రావడం నేను చూశాను. నేను ప్రామిస్గా చెప్తున్నాను, you guys are made for each other. నేనే మిమ్మల్ని చూసి ఆనందపడ్డాను రా. ఏరా మీ ఇద్దరు పెళ్లి చేసుకోవచ్చుగా.
మీ అందరికి నేను వేసుకున్న షర్ట్, జీన్స్, నేను కాలుస్తున్న సిగరెట్ ఇవి మాత్రమే కనపడుతున్నాయి. కార్తిక్ ఇంతే అనుకుంటున్నారు. కానీ నా గురించి మీకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. నన్ను నా తమ్ముడిని పెంచడానికి ఎన్నో అవస్థలు పడ్డ అమ్మ, ఏడో క్లాస్తోనే చదువు మధ్యలో ఆపేసి నా కోసం మెకానిక్ షెడ్లో చేరిన తమ్ముడు, వీళ్ళిద్దరూ ఏదో ఒక రోజు నేను సమాజంలో పెద్దవాడిని, కుటుంబాన్ని కాపాడతానని కలలు కంటున్నారు. ఇదేరా నా అసలు కదా.
రేయ్ సారీరా బావా.
ఊరుకోరా. వివాహం అనేది ఒక ఆడా మగ కలిసి జీవించడం మాత్రమే కాదు, రెండు కుటుంబాలని ఒకటి చేసే ఒక అకేషన్. నాకు కాబోయే వైఫ్ నన్ను మాత్రం చూసుకుంటే సరిపోదు, మా ఇంటిని, అమ్మని, తమ్ముణ్ణి అందరినీ సమానంగా చూసుకోవాలి. అటువంటి అమ్మాయి యూనివర్సిటీలో దొరకడం కష్టం. సరే, నువ్వన్నట్టు శ్వేత నాకు మ్యాచ్గా ఉండొచ్చు, కానీ నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తే కాదురా. ఎందుకంటే ఆమె రేంజ్, లెవెల్ అంతా వేరేరా. సపోజ్ శ్వేత మా ఇంటికి వచ్చేసిందే అనుకో, మా అమ్మ తనను కోడలుగా చూస్తుంది అనుకుంటున్నావా? చూడదురా, ఒక బంధువులాగా చూస్తుంది. So think practically. ఒక ఆడా మగ కలిసి దగ్గరైనంత మాత్రాన అది పెళ్లిలోనే ముగియాలనే లేదు. మంచి స్నేహితులుగా ఉండొచ్చుగా.
నిజమేరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీ అందరికి బీర్ పార్టీ ఇస్తాను. No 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 no, ఫ్రీగా పార్టీ ఇవ్వడం నాకు అలవాటు లేదు, ఇష్టము లేదు. నన్ను పొగుడుతూ ఓ పాట పాడండి.
ఈ మోహన పాట ఒకటి.
బీర్రా.
అదిరే నీ ప్యాంటుకి షర్ట్ అదిరే, అదిరే అదిరే నీ హెయిర్కు కలర్ అదిరే, అదిరే అదిరే నీ ప్యాంటుకు షర్ట్ అదిరే, అదిరే అదిరే నీ హెయిర్కు కలర్ అదిరే, అదిరే.
ఎక్స్క్యూజ్ మీ, నీ చెప్పులు చాలా అందంగా ఉన్నాయి.
తీస్తే తెలుస్తుంది.
నీ టీ షర్ట్ కూడా అందంగానే ఉంది.
తీస్తే.
కమన్ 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 కమన్, చెప్పు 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 చెప్పవే, చెప్పు చెప్పవే. నోరు పెగట్లేదా? ఏదో ఒకటి చెప్పు. నేను నీ చెప్పులు అందంగా ఉన్నాయంటే చెప్పులు తీస్తాను. టీ షర్ట్ అందంగా ఉన్నాను టీ షర్ట్ తీ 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 తీ, ఆ తీవే ఆ తీవే తీ తీ తీ, చెప్పరా తీ తీ.
అయ్యో, నన్ను వదిలిపెట్టండి రా బాబు.
అది ఇంకోసారి అత్తిస్తా ఇత్తిస్తా అని నాతో అన్నారు తిట్టి తీస్తా.
అదిరే అదిరే నీ ప్యాంటుకు షర్ట్ అదిరే అదిరే.
ఏయ్, ఇక మన ప్రోగ్రాము
ఇక మీద లీవే కదా. Okay okay, daily full tight రా.
ఆ ఇక డైలీ మందేసి తెగ రెచ్చిపోవడమే. రే, నీ బాటిల్ పగిలిపోయిందిరా బావా.
సరే.
సారీ రా, టూ బై త్రీ కమాన్.
ఏదో ఒకటి చెయ్యి.
రా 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 రా.